హాయ్, హలో, నమస్తే, welcome to hundred T V. మనం ఎగ్జాక్ట్లీ ఇప్పుడు అన్నపూర్ణ క్యాంటీన్ దుర్గం చెరువు మెట్రో స్టేషన్ దగ్గరలో ఉన్నాము. అన్నపూర్ణ క్యాంటీన్ అనేది మనం చెప్పుకుంటే రెండు వేల పద్నాలుగులో ఎనిమిది సెంటర్లతో స్టార్ట్ అయిన ఈ క్యాంటీన్ ఇప్పుడు దాదాపు హైదరాబాద్ లో ఉన్న నూట యాభై డివిజన్ లో కూడా రెండు వందల ముప్పై నాలుగు మొబైల్ క్యాంటీన్ల ద్వారా ఇలా శాశ్వతమైనటువంటి కేంద్రాల ద్వారా మనం ఫుడ్ అందిస్తున్నారు. తీరా చూసుకుంటే దీని గురించి ఇప్పటి వరకు ఈ టెన్ ఇయర్స్ లో దాదాపు ఒక పదమూడు కోట్ల మందికి కూడా ఈ ఫుడ్ డొనేట్ చేయడం జరుగుతుంది. మనం ఏదైనా ఏ గవర్నమెంట్ చేసినా సరే మంచిని మంచినే చెప్పుకోవాలి. అప్పట్లో ఎనిమిది కేంద్రాలతో మాత్రమే స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా ఆ పథకాన్ని తీసేయకుండా అన్నపూర్ణ క్యాంటీన్ అనే అదే పేరుతో ఇంకా కొనసాగించడం కూడా మనం మంచిదనే చెప్పుకోవాలి. దాదాపు రెండు వందల ముప్పై కోట్లు ఇప్పటికి ఈ పది సంవత్సరాలు ఈ గవర్నమెంట్ కానీ పోయిన గవర్నమెంట్ కానీ ఈ ఫుడ్ ఈ యొక్క పథకానికి రెండు వందల ముప్పై కోట్లు దాదాపు మనం ghmc వాళ్ళ దగ్గర తీసుకున్న సమాచారం ప్రకారం రెండు వందల ముప్పై కోట్లు ఖర్చు పెట్టి ఈ పథకాన్ని ఇంకా రన్ చేస్తా ఉన్నారు. ఇక్కడ చాలా మంది కూడా రోజు ఉన్నోళ్ళు కానీ లేనోళ్ళు కానీ ఎవరైనా ఐదు రూపాయలకి ఈ రోజున మనం ఒక అరటి పండు తీసుకోవాలన్నా ఒక మంచినీళ్ళ ప్యాకెట్ తీసుకోవాలన్నా కూడా ఐదు రూపాయలకి రాని పరిస్థితి. అలాంటిది ఐదు రూపాయలకి ఫుడ్ పెట్టడం అనేది ఫ్రీగా పెట్టడం కరెక్ట్ కాదు అనుకొని మినిమం ఐదు రూపాయలకి కూడా ఏమి రాదు. అలాంటి ఈ రోజుల్లో మనకి ఇక్కడ అన్నపూర్ణ క్యాంటీన్ లో ఐదు రూపాయలకి ఫుడ్ పెట్టడం అనేది చాలా గొప్ప విషయం అనే చెప్పొచ్చు. ఒకసారి మనం చూద్దాం, వాళ్ళని అడిగి ఫుడ్ ఎలా ఉంది ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం కొందరు తినే వ్యక్తులను అడిగి చూద్దాం ఇక్కడ ఫుడ్ ఎలా ఉంది, ఏమేమి పెడుతున్నారు అని. ఏం పేరు మీ పేరు?
సురేష్ సార్.
సురేష్. మీరు ఎంత ఇచ్చారు డబ్బులు?
Five rupees.
Five rupees. Okay, ఏమేమి ఇచ్చారు ఫైవ్ రూపీస్ కి?
పప్పు అన్నం ఆలుగడ్డ కర్రీ ఇచ్చినారు సార్.
ఓకే, ఒక వాటర్ బ్యాగ్ ఒకటేనా?
ఒక- ఒకటి.
ఓకే, రెగ్యులర్ డైలీ వస్తుంటావా?
వస్తూ ఉంటాను సార్.
ఒక రోజు బాగానే ఉంది సార్, మంచిగా పెడుతున్నాం.
ఎలా ఉంది ఫుడ్? ఒక ఐదు రూపాయలకి ఒక కప్ ఇస్తారు.
ఆ, సరిపోతుంది సరిపోతుంది మంచి సరిపోతుంది.
ఒక మనిషి సరిపోయిందా? రెగ్యులర్ వస్తుంటారు ఇక్కడికి?
ఆ, వస్తుంటే సార్, చ- వ్యవసాయం పని చేస్తాం, కంపెనీ చేసుకుంటాం.
మీరు ఏం చేస్తుంటారు? కూలి పనులు అవి చేసుకుంటా ఉంటారు. అయితే మంచిగానే ఉంది కూర్చొని తినటానికి కానీ.
ఇక్కడ కూర్చొని తింటాడు కూడా బాగుంది సార్.
ఒక వాటర్ ప్యాకెట్ ఇస్తారా?
ఫైవ్ రూపీస్ కలిసి ఒక వాటర్ ప్యాకెట్
ఇంకా నీకు మళ్ళీ అదనంగా కావాలంటే మళ్ళీ ఇంకో ఫైవ్ రూపీస్ ఇస్తే మళ్ళీ అదనంగా పెడతారా?
మళ్ళీ వేస్- వేస్తున్నారు సార్.
ఓకే,
తక్కువ వస్తే సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు మళ్ళీ.
ఫుడ్ అయితే మంచిగానే ఉంది.
మంచిగా ఉంది,
కర్రీ కానీ అన్ని సరిపోయినంత పెడతారు.
సరిపోతుంది.
Okay, thank you. ఒకసారి ఇక్కడ పెట్టే వాళ్ళు ఉన్నారు ఫుడ్, వాళ్ళని అడిగి చూద్దాం అది ఎలా ఉంటది ఏంటని. అన్న మీ పేరేంటి?
నా పేరు శాంసుందర్.
ఇప్పుడు రోజుకి ఎంతమంది వస్తారు ఇక్కడ?
రోజుకైతే ఏడు ఎనిమిది వందలు వస్తారు.
మూడు వందల అరవై ఐదు రోజులు ఫుడ్ ఉంటుందా?
ఆ ఉంటది. అదే గవర్నమెంట్ సెలవు ఉంటే అప్పుడే అప్పుడే సెలవు పెడతారు, లేకుంటే రోజు ఉంటది. అంతే.
ఏమేమి పెడతారు?
ఒక ఐదు రూపాయలకి ఒక గిన్నెలో రైస్ పెడతాను, ఒక డబ్బు కర్రీలు, ఒక గిన్నె సాంబార్లు, ఇంకా పచ్చడి ఒక స్పూన్లు.
ఓకే
ఆ, ఐదు రూపాయల భోజనంకి ఒక వాటర్ బాజు వస్తుంది. పది రూపాయలు అయితే రెండు బాజు వాటర్ ప్యాకెట్ ఇస్తాను.
ఓకే, రోజుకి అయితే ఏడు వందల మంది వస్తారు.
అంతే మరి. ఆ, రోజు అయితే ఏడు ఎనిమిది మంది వస్తారు.
మీరు ఎలా, మీకు జీతమా ఎట్లా?
నాకు జీవితం లెక్క ప్రకారం కాదు, అదే రోజు అయితే రెండు వందలు ఇస్తున్నారు మా సూపర్వైజర్.
ఓకే, ఏ రోజుకి ఆ రోజు ఇచ్చేస్తారా?
ఆ, అంతే, అప్పుడప్పుడు ఇస్తారు.
అసలు ఎన్నింటికి స్టార్ట్ అయితే ఈ అన్నపూర్ణ క్యాంటీన్?
ఇది ఇది పొద్దున్నే పదిన్నరకి ఓపెన్ చేస్తారు. జనాలు ఎక్కువ ఉంటే తొందరగా అయిపోతుంది, జనాలు లేకపోతే టైమింగ్ ఉండదు అక్కడ.
వచ్చిన ఫుడ్ అంతా అయిపోయేంత వరకు మీరు పెడతారు.
ఆ, మా టైము అప్పుడు దాకా పెడతాను నేను.
ఓకే, ఒకవేళ ఐదు రూపాయలకి సరిపోతే మళ్ళీ పైసలు ఇస్తే పెట్టండి అతను,
ఆ, పెడతాను. ఏంది? అన్న ఇంత పది రూపాయలా?
మళ్ళీ పైసలు ఇస్తే మళ్ళీ పెడతారు.
ఆ, మళ్ళీ పైసలు ఇస్తే మళ్ళీ పెడతాను.
ఇదైతే సండే అని లేకుండా ప్రతిరోజు మూడు వందల అరవై ఐదు రోజులు ఇక్కడ ఫుడ్ ఉంటుంది.
ఆ, పూడు ఉంటుంది అంత మూడు వెయ్యి ఆరు ఆరు పూడు ఉంటుంది. తింటావా?
ఓకే, thank you అన్న.
Thank you.
పదహారు క్యాన్లు రైస్ వస్తాయి డైలీ. అంటే ఇవాళ తక్కువ ఒకటి తక్కువ పంపారు, ఎందుకంటే జనాభా లేరు కాబట్టి. కానీ ఇవి ఒక ఇవి ఒక నాలుగు నాలుగు ఐదు ఇవి వస్తాయి కర్రీస్
రోజుకైతే ఎనిమిది తొమ్మిది వందల మంది వస్తారు.
వస్తారు సార్ రోజు దగ్గర సార్.
మీకు ఎలా జీతమేనా?
సాంబార్ ఒకటి ఈరోజు, ఒక వాటర్ ప్యాకెట్.
అంటే సార్ ఒకటి ఏంటంటే ఇప్పుడు పది రూపాయలు తీసుకున్న వాళ్ళకు వాళ్ళు ఒక ప్లేట్ తీసుకుంటారు, వాళ్ళకు ఒకటి ఇచ్చేస్తాము. వాళ్ళు డబల్ తీసుకుంటారు, ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు కదా, రెండు ప్యాకెట్లు ఇచ్చేస్తాం.
మీకు టైంకి జీతం కానీ అన్ని టైంకి ఇచ్చేస్తారా?
మాకు ఇక్కడ ఆయన ఇన్ఛార్జ్ ఉంటాడు సారు, ఇక ఆయనకి ఎట్లుంటాం ఆయన మాకు డైలీ లెక్క డైలీ డైలీ ఇచ్చేస్తాం.
సూపర్వైజరా? ఎప్పటికప్పుడు ఇచ్చేస్తారు.
ఎప్పుడప్పుడు సాయంత్రం ఇచ్చేస్తాం.
ఎన్నింటికి క్లోజ్ అయిపోయింది?
టైం అనేది ఏమంటారు, రైస్ ఎప్పుడు అయిపోతుంది అంటే అప్పుడు కానీ
పదహారు క్యాన్లు అంటే ఒక క్యాన్ ఎంతమందికి వచ్చింది?
ఎంతమందికి వస్తే అంత కనిపెట్టలేము. కానీ అంచేత రెండు రెండున్నర
ఎనిమిది వందల మంది అయితే వస్తారు డైలీ.
డైలీ తొమ్మిది వందల మంది కంపల్సరీ వచ్చేస్తారు. ఒకసారి తక్కువ పడుతుంది సార్. ఇంకా నాకు తెలిసే వరకు అయితే పదహారు అన్నారు, ఇంకొక రెండు క్యాన్లు పెంచినా అని పోతుంది సార్ ఇక్కడ.
ఓకే,
ఇప్పుడైతే వాస్తవానికే ఈరోజు పదిహేను పంపారు, కానీ డైలీ పదహారు పంపుతారు. సండే రోజు ఒక ఏడు క్యాన్
పదకొండు కల్లా మీకు వచ్చేస్తాయా డైలీ క్యాన్లు వంట మొత్తం? పదకొండు కల్లా ఇక్కడికి వచ్చేస్తాయా?
పదహారు క్యాన్లు రైస్ వస్తాయి.
ఎన్నింటికి వచ్చింది అంటున్నాను?
పొద్దున తొమ్మిది గంటలకు అట్లా ఒకసారి హాఫ్ అన్ అవర్ అటు ఇటు కొద్ది టైం అక్కడ వాళ్ళకి ఇట్లా రెడీ కాకపోతే హాఫ్ అన్ అవర్ అటు ఇటు అవుతుంది. ఇక మేము టెన్ పదిన్నర కల్లా మేము స్టార్ట్ చేస్తాం సార్. ఇక టూ థర్టీ త్రీ లోపల అయిపోతుంది రైస్.
క్లోజ్ అయిపోయింది.
అయిపో అయిపోయిన దాకా పెడుతూనే ఉంటాం. టైం అనేది మూడు అయినా బిట్ట మేము పెడుతూనే ఉంటాం, రైస్ అయిపోయే వరకు పెడతాం.
మీకు పంపించిన రైస్ అయితే డైలీ కంపల్సరీగా అయిపోయింది మొత్తం
మొత్తం అయిపోతుంది కంపల్సరీ. తక్కువ పడుతుంది ఇంకా నాకు, ఇంకా కొద్దిగా జనాభా రిటర్న్ వెళ్ళిపోతారు,
లేక సరిపో.
రైస్ సరిపోతుంది.
ఓకే, thank you అన్న. బాబాయ్ మీరు తింటుంటారు ఇక్కడ?
ఆ, తింటుంటాం.
బాగా బాగా పెడతారా?
ఆ, కడుపు నిండా పప్పు, సాంబార్, వంకాయ, ఆలుగడ్డ పెడతారు.
ఏమేమి పెడతారు?
కూరగాయలు మంచిగా.
ఎంత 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 పైసలు ఇస్తారు?
ఐదు రూపాయలు.
ఐదు రూపాయలు. మీకు సరిపోయిద్దా ఐదు రూపాయలకి?
ఆ, సరిపోతుంది. కడుపు నిండా పెడతారు ఐదు రూపాయలు. ఉం.
మరి సరిపోతే మళ్ళీ ఐదు రూపాయలు ఇస్తే పెడతారంట కదా.
ఆ, మళ్ళీ పెడతారు. మళ్ళీ ఐదు రూపాయలు ఇస్తే మళ్ళీ పెడతారు.
మీరు కూర్చొని తింటాం కానీ ఫెసిలిటీస్ అంతా బాగున్నాయా?
మంచిగా ఉంది. సీట్లు గీట్లు మంచిగా ఉన్నాయి, బెంచీలు.
రెగ్యులర్గా వస్తుంటారు మీరు?
రెగ్యులర్ వస్తుంటాం.
ఓకే,
ఉం.
డైలీ వస్తుంటారు ఇక్కడికి?
कभी कभी आता हूँ हफ्ते।
కభీ కభీ. అచ్చా హై రైస్?
राइस सब्जी अच्छा है, बहुत अच्छा।
कितना पैसा?
Five rupees.
Five rupees. अच्छा है।
अच्छा है।
कितने करीज?
करी नहीं, सब उतने में पूरा टोटल।